ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కర్కాటక రాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 7వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 7వ తేదీన వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి, చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి, చాలా ఆశాజనకమైన ఫలితాలను మీకు అందిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మీరు కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ కొత్త కొత్త టార్గెట్స్ని కానీ పెట్టుకుని వాటిలో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు ఎక్కువగా పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి అయితే ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. తోటి ఉద్యోగులు సహ ఉద్యోగుల యొక్క సహకారం కోసం మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎటువంటి భేషజాలకు పోకుండా, ఎటువంటి ఈగోలకి పోకుండా మీరు ముందుకు నడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యవసాయం రంగాల్లో పనిచేసే వాళ్ళకి, వ్యవసాయ రంగాల్లో వ్యాపారాలు చేసే వాళ్ళకి, వ్యవసాయ రంగంలో పనిచేసే వాళ్ళకి, అలాగే పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళకి, పరిశ్రమల్లో వ్యాపారాలు చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది, అలాగే ఆశాజనకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఆదిత్య హృదయాన్ని పఠించండి. దానివల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.